Welcome to T ninety nine news. Nizamabad జిల్లా నవీపేట్ మండలం ఎంచ గ్రామంలో గోదావరి వరదకు నష్టపోయిన పంటను పరిశీలించిన జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కవిత. సందర్భంగా ఎమ్మెల్సీ కవిత మాట్లాడుతూ ముగ్గురు మంత్రుల వల్లే రైతులు పంట నష్టపోయే పరిస్థితి నెలకొంది అన్నారు. గోదావరి పరివాహక ప్రాంతంలో నష్టపోయిన రైతులకు ప్రతి ఎకరా పంటకు యాభై వేల నష్టపరిహారం రేవంత్ సర్కార్ చెల్లించాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి రైతుల మీద చిత్తశుద్ధి లేకపోవడం రైతులకు యూరియా కోసం ఎదుర్కొంటున్న ఇబ్బందులే నిదర్శనమని అన్నారు. తెలంగాణ సాంప్రదాయమైన బతుకమ్మ పండుగకు మా అక్కా చెల్లెలకు చీరలు పంపిణీ చేయడంలో విఫలమయ్యారని రేవంత్ ప్రభుత్వమన్నారు. కళ్యాణ లక్ష్మికి తులం బంగారం ఇప్పటికీ రేవంత్ ప్రభుత్వం ఇవ్వలేకపోయిందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను అమలు చేయడంలో పూర్తిగా విఫలమైందన్నారు. వ్యవసాయ శాఖ అధికారులు నష్టపోయిన ఐదు వేల ఎకరాల పంటలను గుర్తించి ప్రభుత్వానికి నివేదిక ఇవ్వాలన్నారు.
మొత్తం పెట్టుబడి పెట్టినాం ఫస్ట్ సెకండ్ అంతా అయిపోయింది. లాస్ట్ చూసుకుంటాం అనే టైంలో మొత్తం వాటర్ నిండిపోయి మొత్తం ఖరాబ్ అయిపోయింది. ఇప్పుడు రైతులు పెట్టుబడి పెట్టుకోలేని స్థితిలో కూడా ఉన్నారు.
ఈ లెఫ్ట్ రోడ్ అయితే ఉందో ఇప్పుడు
ఇది మొత్తం డ్యామేజ్ అయింది. ఎందుకంటే ఇది వాళ్ళ నిర్లక్ష్యం. ఎందుకంటే ఎందుకంటే ఒక్క నిమిషం, ఎందుకంటే.
నమస్కారం ఎంచ గ్రామస్తులకి, అదేవిధంగా చుట్టుపక్కల తొమ్మిది గ్రామాల్లో గోదావరి పరివాహక ప్రాంతంలో పొలాలు మునిగిపోయి కడివేడు దుఃఖంతో ఉన్నటువంటి మా రైతన్నలందరూ కూడా హృదయపూర్వకంగా చేతులెత్తి నమస్కారాలు తెలియజేస్తున్నా. ఇవాళ నవీపేట మండలంలో గోదావరి పరివాహక ప్రాంతంలో మరి ఎన్నడూ లేనంత నష్టం జరిగింది. అంతకుముందు కూడా ఇక్కడ గోదావరి ప్రాంతంలో మనకు అలవాటే, గంగ వస్తుంది పోతుంది, దానికి తగ్గట్టు మనం సిద్ధంగా ఉంటాం, మనకు అలవాటే. కానీ ఈసారి దేవుడు చేసిన పాపం కాదు, ఈసారి మనుషులు ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు చేసిన పాపంతోని మనకు పది రోజులు ఈ పరివాహక ప్రాంతంలో నీళ్లు నిలబడి ఉన్నాయి. అది మనందరికీ తెలిసినటువంటి విషయమే. అంతకుముందు ఎప్పుడైనా కూడా మనం మాట్లాడేది అధికారులతోని అన్ని విషయాలు మాట్లాడి కొంచెం ముందు సిద్ధంగా ఉండేది. యూరియా విషయం అయితే ఖచ్చితంగా కాలం కాకముందే రైతులకు అవసరం లేనప్పుడే యూరియా తెచ్చి సిద్ధంగా వేసుకొని పెట్టేది. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఆఖరికి యూరియా ఇవ్వకుండా మిమ్మల్ని లైన్లలో నిలబెట్టి ఇబ్బంది పెడుతుంది. అంటే వాళ్ళకి ఆలోచన లేదు, యూరియా గురించి అర్థం కాలే, ఇక నీళ్ల గురించి వాళ్ళకి ఏం అర్థమవుతుంది. ఎస్ఆర్ఎస్పి నుండి సందర్భాన్ని బట్టి అవసరాన్ని బట్టి నీళ్లు వదులుతూ ఉంటే మనకి పరివాహక ప్రాంతంలో రైతులకు ఇబ్బంది కాదు. కానీ ఈసారి ఏం చేసిండ్రు, అట్లనే నిల్వ ఉంచిండ్రు.
పేరుకేమో నలభై రెండు గేట్లు ఎత్తినామని చెప్పిండ్రు, కానీ మొత్తం ఎత్తలేదు, సగమే ఎత్తిండ్రు. అంటే రైతులను మోసం చేయడంతోనే ఈ ప్రభుత్వం మొదలుపెట్టింది. ఈ రెండేళ్లలో భరించినాం, అనేకం భరించినాం. రైతు డిక్లరేషన్ అని వరంగల్ చెప్తే అవి ఇయ్యకుంటే కూడా భరించినాం. సరే ఇయ్యాల కాకపోతే రేపు ఇస్తారు కావచ్చు అనుకున్నాం. రెండేళ్లలో ఒకటే ఒకసారి బోనస్ వచ్చింది. అది కూడా ఎట్లా, బాగా హుషారుతనం ఉన్న హుషారంతా రైతుల కాడనే ప్రదర్శిస్తున్నారు. ఎప్పుడైతే పంట కోస్తారో దాన్ని సగం పంట రైతులు అమ్ముకునేదాకా కాంటలు పెడతలేరు, పెట్టి కొంచెమే కొంటున్నారు, కొని కొంతమందికే బోనస్ ఇస్తున్నారు. మన కండ్ల ముందు జరుగుతున్న వాస్తవాలే, మోసాలే చెప్తున్నా నేను, కొత్తగా ఏం చెప్తలేను. మిమ్మల్ని అందరినీ నేను కోరేది ఒకటే, ఇప్పుడు ప్రభుత్వాన్ని కోరేది ఒకటే, ముగ్గురు మంత్రుల పాపం వల్ల ఇక్కడ సుదర్శన్ రెడ్డి గారు, అక్కడ తుమ్మల నాగేశ్వరరావు గారు, మరి ఖమ్మంలో ఉన్నటువంటి రైతులు, ఖమ్మంలో ఉన్నటువంటి మంత్రులు ఇక్కడ మా నిజామాబాద్ రైతుల్ని నిండా ముంచిరని వాళ్ళు నేను ఆరోపణ చేస్తా ఉన్నా. తుమ్మల నాగేశ్వరరావు గారు, మీరు కేవలం ఒక జిల్లా మంత్రి కాదు, మీరు తెలంగాణ మంత్రి. తెలంగాణ మంత్రివర్యులుగా ఆలోచించండి. తెలంగాణలో ఉన్న అందరు రైతులు మీకు సమానమైన విషయం గమనించండి. నిజామాబాద్ బిడ్డగా, బోధన్ కోడలుగా మా నవీపేట మండలంలో తొమ్మిది గ్రామాల్లో దాదాపు ఐదు వేల ఎకరాల పంట మునిగింది. నిజామాబాద్ కలెక్టర్ గారు నేను డిమాండ్ చేస్తున్నా, మీ ఎంఆర్ఓలు తప్పు లెక్కలు రాసిండ్రు, దయచేసి మళ్ళీ ఒకసారి అధికారులను పంపించండి, మళ్ళీ రైతుల దగ్గరికి పంపించండి. ఏ రైతులది ఎన్ని ఎకరాలు మునిగిందో నీతిగా నిజాయితీగా నోటు చేసుకొని పోండి. మనం అప్పుడు కేసీఆర్ గారి హయాంలో అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్లను పెట్టుకున్నాం, తొమ్మిది వేల మందిని పెట్టుకున్నాం. ఆ పిల్లల్ని నేను రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు కరెక్ట్ లెక్కలు పైకి ఇవ్వండి. మిమ్మల్ని పెట్టుకున్నదే ఐదు వేల ఎకరాలకు ఒకరు ఉంటే మంచిగా అర్థమవుతుందని పెట్టుకున్నాం. కరెక్ట్ లెక్కలు దయచేసి కలెక్టర్కి ఇవ్వమని చెప్పి నేను కోరుతా ఉన్నాను. అదే విధంగా పది రోజులు మునిగినటువంటి పంట నిజంగా మొత్తం రైతులందరూ కూడా కళ్ళల్లో నీళ్లు తెప్పించేటటువంటి పరిస్థితి ఉన్నది. ఎక్కడా కూడా దీంతోని ఒక్క రూపాయి కూడా రైతుకు పెట్టుబడి